కంచగచ్చిబౌలి భూముల వ్యవహారంపై మాజీ మంత్రి, భారతీయ రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ చేసిన ఆరోపణలను భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఖండించారు. కేటీఆర్ నోటికొచ్చినట్లుగా మాట్లాడి ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. ఆయన మాటల్లో ఏమాత్రం వాస్తవం లేదన్నారు.
ఐసీఐసీఐ బ్యాంక్ రుణం ఇచ్చినట్లు కేటీఆర్ చెప్పడంలో వాస్తవం లేదన్నారు. టీజీఐఐసీ ఫేస్ వాల్యూ చూసి ఇరవై ఏడు కంపెనీలు బ్రాండ్లు కొనుగోలు చేశాయని, తద్వారా వచ్చిన డబ్బులే ఐసీఐసీఐ బ్యాంక్ ద్వారా టీజీఐఐసీలో పడ్డాయని వివరించారు. ఐసీఐసీఐ బ్యాంక్ రుణంపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలతో కంచగచ్చిబౌలి భూములు హెచ్సియు అటవీ శాఖవి కాదని తేలిపోయిందని కిరణ్ కుమార్ అన్నారు. పేద ప్రజలు సన్నబియ్యం అన్నం తింటుంటే భారతీయ రాష్ట్ర సమితి నాయకులు ఓర్చుకోలేకపోతున్నారని విమర్శించారు.
పెట్టిండు. నేను ప్రెస్ మీట్ పెడుతున్నా నేను ప్రెస్ మీట్ పెడుతున్నా ఇరవై నలభై ఎనిమిది గంటలలో పెడుతున్నా, అందరు తాట తీస్తా, వాస్తవాలు చెప్తా అని చెప్పి నిన్న పొద్దున పదకొండు గంటలకు ప్రెస్ మీట్ పెడితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలు కాకుండా అన్ని సంఘాలు, ఈ రాష్ట్ర శ్రేయోభిలాషులు చాలామంది ఏందో మరి కేటీఆర్ గారు చాలా పెద్ద విషయం చెప్తారన్న విషయంలో అందరూ కూడా అంటే బాగా పబ్లిసిటీ కూడా ఇచ్చారు దానికి. వస్తుండు సార్ వస్తుండు, పెద్ద మూమెంట్ తీసుకొస్తాడని. తీరా చూస్తే ఏంటంటే కొండంత రాగం తీసిండు, ఏదో పాట పాడిపోయిండు. ఆ సప్పుడు లేదు ఆ పాటకు, అర్థం లేదు ఆ పాటకు. లేదా కొండనంతా తోవి ఎలుకను కూడా పట్టలేకపోయిండు. ఆ ప్రెస్ మీట్ ద్వారా అర్థమైంది ఏంటంటే, ఇకపోతే హైడ్రోజన్ బాంబు వేస్తాడేమో మొత్తం అల్లకల్లోలం అయితే రాష్ట్ర రాజకీయాలు అనుకుంటే ఉల్లిగడ్డ బాంబు కూడా వేయకుండా పోయిండు, చిన్నది పిల్లలు ఆడుకునేది. ఇదంతా దేనికంటే మీ అందరికీ ఇవాళ తెలంగాణ ప్రజలకు నేను ఒక్కటే చెప్తున్నా, ఈ ప్రభుత్వాన్ని ఎట్లా విష ప్రచారం చేయాలి, ఈ ప్రభుత్వం మీద ఎట్లా ఈ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టాలి, ఎట్లా ఈ ప్రభుత్వం గురించి చెడు ప్రచారం చేయాలన్న ఉద్దేశం క్లియర్గా కనపడుతున్నాయి. కాబట్టి నేను ఒక్కటే కోరుకుంటున్నా, ఇక నుంచి కేటీఆర్ పెట్టిన ప్రెస్ మీట్లు ఏది కూడా గతంలో పెట్టినైనా పెట్టే ప్రెస్ మీట్లకైనా అథెంటిసిటీ లేదనేది ఆయనంతలో ఆయనే ప్రూవ్ చేసిండు. నిన్న అమెరికాలో పోయి చదువుకొచ్చినా అంటాడు, ఇంగ్లీష్ బ్రహ్మాండంగా హయ్యెస్ట్ వొకాబులరీ ఉన్న ఇంగ్లీష్ మాట్లాడుతా అంటాడు. ఇది నలభై ఎనిమిది గంటల సమయం తీసుకుండు ప్రెస్ మీట్ పెట్టడానికి. ఏం గ్రౌండ్ వర్క్ చేసిండో తెలియకుండానే ఆయన గ్రౌండ్ వర్క్ అంతా revanth reddy గారిని ఎట్లా ఇరకాటంలో పెట్టాలి, revanth reddy గారిని ప్రభుత్వాన్ని ఎట్లా ఇరకాటం పెట్టాలి, ఎట్లా ప్రభుత్వం గురించి నెగిటివ్ మాట్లాడాలన్న ఆవేశంతో వచ్చిండు తప్ప తెచ్చిన కట్ట కాగితాలల్లో ఏం కాగితాలు తెచ్చిండు, ఏం చెప్పిండు అనే విషయాన్ని మర్చిపోయిండు ఆయన. మర్చిపోయిండా, తెలివి తక్కువ పనా, దద్దమ్మ లెక్కలా తెలియలేదు. ఐసిఐసిఐ బ్యాంక్ లోన్ ఇచ్చింది అన్నాడు. అది మినిమం బేసిక్ నుంచి మొదలు పెడతాం. ఐసిఐసిఐ బ్యాంక్ లోన్ ఇచ్చింది అన్నాడు. ఐసిఐసిఐ బ్యాంక్ ఇవాళ వచ్చి చెప్పింది మేము లోన్ ఇవ్వలేదు, వాళ్ళు మా అకౌంట్ని వాడుకుర్రు, ఎందుకంటే టీఎస్ఐఐసికి అకౌంట్ ఐసిఐసిఐ బ్యాంకులు ఉంది కాబట్టి ఈ లావాదేవీలు జరిగినప్పుడు ఆ లావాదేవీలకు సంబంధించిన డబ్బు ఐసిఐసిఐలో పడితే దాన్ని వాడుకుర్రు తప్ప ఐసిఐసిఐ బ్యాంక్కి ఈ పెట్టుబడులకు కానీ ఈ లోన్లకు కానీ సంబంధం లేదని చెప్పేసి. అంటే press meet basic fundamental, press మీట్కి పెట్టడానికి బేసిక్ ఫండమెంటలే ఫెయిల్ అయింది. అంటే ఏ బ్యాంకు రుణం ఇచ్చిందో కూడా ఎంక్వైరీ చేయకుండా, అసలు ఆ రుణాలు నువ్వు చెప్పే పదివేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చినాయి అనేది ట్రాక్ కూడా చేయకుండా ఆవేశపడిపోయి దడదడ దడదడ ఉరుకొచ్చేసి ప్రెస్ మీట్ పెట్టి అయిపోయా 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 అని చెప్పేసి ఆర్బీఐని తీసుకొచ్చి మధ్యన అవసరమైతే సెంట్రల్ ప్రధానమంత్రికి చెప్తా అంటివి, అవసరమైతే ఫైనాన్స్ మినిస్టర్ తోటి కూడా మాట్లాడుతూ అంటుంటివి, అవసరమైతే సి విజిలెన్స్ సిబిఐ రెండింటిని కూడా ఇన్వాల్వ్ చేస్తా అంటుంటివి. ఏమన్నా అర్థం ఉందా కేటీఆర్ గారు మేము మాట్లాడేదానికి?
బ్లిట్జ్ ఎగ్జిబిషన్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం హైటెక్స్ ఎగ్జిబిషన్ సహకారంతో తెలంగాణ ఫుడ్ ప్రాసెసింగ్ సొసైటీ ప్రధాన భాగస్వామిగా ఫుడ్ ఏ ఫేర్ రెండవ ఎడిషన్ను నిర్వహించనున్నారు.
hyderabad లోని హైటెక్స్ ఎగ్జిబిషన్ సెంటర్లో జూన్ పన్నెండు నుండి పద్నాలుగు వరకు మూడు రోజుల పాటు జరగనున్న ఈ అతిపెద్ద ఫుడ్ ఫేర్ పోస్టర్ను రాష్ట్ర ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్స్, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ఆవిష్కరించారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఆహారానికి సంబంధించి వ్యవసాయ ఆధారిత వ్యాపార రంగాలకు సంబంధించిన అనేక మంది చిన్న స్థాయి, మధ్యస్థాయి, సూక్ష్మ స్థాయి పారిశ్రామికవేత్తలకు ఇక్కడికి పిలిపియాలని, ఇన్వైట్ చేయాలని, hyderabad ని ఈ రాష్ట్రానికి సంబంధించి దేశ స్థాయిలోనే ఆహారం, ఆహార శుద్ధి, అదేవిధంగా వ్యవసాయ ఆధారిత వ్యాపారాలకు మొత్తం మన భారతదేశంలోనే మా ప్రభుత్వం ఈ రంగాలకు సంబంధించి అగ్రగామిగా నిలపాలనే ఉద్దేశంతో ముందుకు పోతా ఉన్న తరుణంలో మా బాధ్యతల భాగంగా ఈరోజు ఫుడ్ అఫైర్కి సంబంధించిన ఈ ట్రేడ్ ఫేర్కి సంబంధించి మన నిర్వాహకులు పిలవగానే మేము బ్రోచర్ రిలీజ్కి సంబంధించి కానీ పెద్ద ఎత్తున అందరినీ కూడా మా తరఫున కూడా ఈ ట్రేడ్ ఫేర్లో అందరూ కూడా దేశవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో ఉన్న వారిని కూడా ఆహ్వానం పలకటానికి మీ ద్వారా వారికి తెలియపరుస్తా ఉన్నాం. ఈరోజు మనము చూస్తూ ఉన్నాం, ఇంతకుముందే సోదరులు చెప్పారు, నేను ఈ రాష్ట్రానికి సంబంధించిన ప్రభుత్వంలో పరిశ్రమలకు సంబంధించిన మంత్రిగా మా ప్రభుత్వం ప్రధానంగా ఒక పరంగా ద మూడు నాలుగు దశాబ్దాల నుంచి పెద్ద ఎత్తున పెంపొందించిన సాఫ్ట్వేర్ రంగం, అదేవిధంగా ఫార్మా రంగం, వాటికి సరి సమానంగా వ్యవసాయం, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు పెద్ద ఎత్తున ఇక్కడికి రావాలి. వారికి సంబంధించిన ఈ ఆంటర్ప్రినర్స్ని ఈ ఆహార శుద్ధికి సంబంధించి కానీ, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలకు సంబంధించి కానీ దేశవ్యాప్తంగా అంతర్జాతీయ స్థాయిలో ఉన్న ఉత్తమ సాంకేతికతలు, అదేవిధంగా శిక్షణ, అవగాహన మరియు మార్కెట్ యాక్సెస్ ఏ విధంగా పొందాలని.
గ్లోబల్ ట్రీ ఎన్ఐఎస్ఏయు సహకారంతో ముఫాకంజా కళాశాలలో నిర్వహించిన గ్లోబల్ ఎడ్యుకేషన్ కనెక్ట్ ఈవెంట్ అద్భుతమైన విజయాన్ని సాధించింది. విద్యార్థులు మరియు పనిచేసే నిపుణులతో సహా ఏడు వందల యాభై మందికి పైగా హాజరయ్యారు. ఈ ఈవెంట్ విదేశాల్లో విద్య మరియు ప్రపంచ కెరియర్ అవకాశాలపై పెరుగుతున్న ఆసక్తిని హైలైట్ చేసింది. ఈ కార్యక్రమానికి మాజీ ఎంపీ మరియు యూకేలోని లేబర్ పార్టీ సీనియర్ నాయకుడు శ్రీ రవీంద్ర కుమార్ వర్మ హాజరై భారతీయ విద్యార్థులకు సంబంధించిన వివిధ అంశాలపై మాట్లాడారు. చికెన్ టిక్కా ఇప్పుడు యూకే జాతీయ వంటకంగా గుర్తింపు పొందడం వంటి అంశాలను హాజరైన వారిని ఆశ్చర్యపరచడమే కాకుండా యూకేలో చదువుకోవడం అంటే ఇంట్లో ఉండటం లాంటిదని, అంతర్జాతీయ విద్యార్థులకు సుపరిచితమైన వంటకాలు మరియు సహాయక వాతావరణం అందుబాటులో ఉంటుందని ఆయన వారికి భరోసానిచ్చారు. గ్లోబల్ ట్రీ వ్యవస్థాపకులు ఎండి శ్రీ శ్రీకర ఆలపాటి తన కృతజ్ఞతను వ్యక్తం చేస్తూ hyderabad లో ఇంత ముఖ్యమైన కార్యక్రమం నిర్వహించడం నిజంగా ఒక గౌరవం. ఇంపీరియల్ కాలేజ్ లండన్ వంటి అగ్రశ్రేణి విశ్వవిద్యాలయాలను విద్యార్థులతో నిశ్చితార్థం మరియు మార్గదర్శకత్వం కోసం ఒక ప్రత్యేకమైన అవకాశం అందిస్తుందన్నారు.
That the process starting here, giving the young students, when before they go to Britain, get their life started in the education field, what difficulties they can face, what support they can get over there. That's where the NISAU's role, my role comes into it. While they are there, but before they leave, don't go on false hopes, but get the realities in front of them so that when they go there, they don't have the difficulties to adapt the life over there. Uh, I can assure the students and the parents who always feel uh, emotionally attached when the child or the young person goes away from home, that they will be looked after, they will be supported, they will be given the proper counseling and the guidance so that they can settle there. So encourage them with a positive note that they, when they leave India, they will have the holding hand, the people over there who will give that kind of support.
Good afternoon, everyone. Uh, our company, Global Tree, we always uh, try to help students in the best possible way. And uh, I'm very happy and uh, proud to share with you all that Global Tree is doing a wonderful event today uh, in which Imperial College of London, which is second ranked in the world, is participating. In fact, it is such a lovely and a great news for so many hundreds and thousands of students, because uh, usually we don't get the opportunity to directly interact with such kind of top ranking university officials. So ఈ రోజు Imperial College of London U K నుంచి వచ్చారండి. Uh, వీళ్ళు ప్రపంచంలోనే సెకండ్ ర్యాంక్ యూనివర్సిటీ అండి. సో నార్మల్గా విద్యార్థులకి ఇటువంటి టాప్ ర్యాంకింగ్ యూనివర్సిటీస్తో ఇంటరాక్షన్ చేయాలంటే కష్టము, కొంచెం ఇబ్బంది. బట్ మా కంపెనీ గ్లోబల్ ట్రీ ఒక ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్ కంపెనీ అండి. ఇండియా మొత్తంలో సెవెంటీన్ ఆఫీసెస్ ఉన్నాయి. సో ఈ రోజు ఒక వండర్ఫుల్ ఈవెంట్ చేస్తున్నాము. సో దానిలో ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్, దాంతో పాటు కూడా ఫిఫ్టీన్ అదర్ యూకే యూనివర్సిటీస్ ఉన్నాయండి. సో ఎటువంటి ఛార్జెస్ లేదు. ఈ రోజు వచ్చే విద్యార్థులకు కొన్ని స్పెషల్ బెనిఫిట్స్ ఉన్నాయి. On the spot offers, exclusive scholarships. అంటే విద్యార్థులు ఎవరైతే ఈవెంట్కి వస్తారో వాళ్ళకి మాత్రమే ఈ ఎక్స్క్లూజివ్ స్కాలర్షిప్ వచ్చే అవకాశం ఉంది. అండ్ దాంతో పాటు కొన్ని యూనివర్సిటీస్ the application fee waivers కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. దాని తర్వాత మాస్టర్ క్లాస్ ఆన్ ఎంప్లాయబిలిటీ అనేది జరుగుతుంది. ఇది డెలివర్ చేసేది కూడా ఒక L S E, London School of Economics alumni అండి. సో యూకేలో ఏ ప్రోగ్రామ్స్ అయితే డిమాండ్లో ఉన్నాయో, దాని దాని నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ కావచ్చు, అప్రాక్సిమేట్ పే స్కేల్స్ కావచ్చు, ఎట్లా ప్లాన్ చేసుకుంటే వాళ్ళ ఒక కెరియర్ చాలా అద్భుతంగా, చాలా బ్రహ్మాండంగా ఉండే అవకాశం ఉంటుందో అనేది ఒక ఈ మాస్టర్ క్లాస్ అండ్ ఎంప్లాయబిలిటీ అనేది చేస్తున్నామండి మా కంపెనీ గ్లోబల్ ట్రీ.
అటెండ్ అయ్యే విద్యార్థులందరూ కూడా వాళ్ళకి సర్టిఫికేట్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఒక లక్కీ డిప్ తీస్తాము. ట్యాబ్, అమెజాన్ వోచర్స్ గెలుచుకునే అవకాశం ఉంది. అండ్ ఈవెంట్ అటెండ్ అయిన విద్యార్థులందరూ కూడా Badshah and Karthik live in concert passes ఇస్తున్నామండి. సో మా కంపెనీ గ్లోబల్ ట్రీ.
సరూర్నగర్ త్రివేణి పాఠశాల ప్రీ ప్రైమరీ గ్రాడ్యుయేషన్ డేని ఆహ్లాదభరితమైన వాతావరణంలో ఆనందంగా జరుపుకున్నారు. ఈ వేడుకల్లో విద్యార్థులు రంగురంగుల దుస్తులతో ఆనందోత్సాహాలతో ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ముఖ్య అతిథిగా మోటివేషనల్ స్పీకర్ డాక్టర్ హానా ఠాకూర్ పాల్గొని కార్యక్రమం ఆద్యంతం వీక్షించి శ్రీ త్రివేణి పాఠశాల విద్యార్థుల భవిష్యత్తుకు పెద్దపీట వేస్తుందని కొనియాడారు. నేటి సమాజంలో పిల్లలకు మంచి చెడులను గుర్తించే నైపుణ్యాలను తెలిపే బాధ్యత తల్లిదండ్రులది, టీచర్లది అని తెలియజేశారు. ఎక్స్ట్రా యాక్టివిటీస్ కరిక్యులం పిల్లలకు చాలా ఉపయోగకరమని గుర్తు చేశారు. శ్రీ త్రివేణి పాఠశాలల చైర్మన్ శ్రీ గోవర్ధన్ రెడ్డి ఉపాధ్యాయుల కృషిని కొనియాడారు. విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. అత్యంత ఉత్సాహభరితంగా విద్యార్థుల నృత్యాలు ఆకట్టుకున్నాయి. వీటిలో క్లాసికల్ డ్యాన్స్, పోచర్చి థీమ్తో చేసిన ప్రదర్శన, పిరమిడ్ స్వాగత నృత్యాలు అందరినీ అలరించాయి. ఈ వేడుక ఒక జ్ఞాపకంగా మిగిలిందని విద్యార్థుల తల్లిదండ్రులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ సునీల్, ప్రిన్సిపల్ యుగేశ్వరి, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
From Oxford University Press, India. And today I'm invited uh, in Sri Triveni School by Mister Govardhan Reddy ji as a chief guest for graduate children. It's always a pleasure to come to Triveni School. Triveni School has consistently and uh, um, persistently has been working, and their efforts from the management has been immense uh, to take care of the teachers' development, whereby we can see how students have confidently developed their uh, um, performances on the stage today. And the, I'm so glad that Triveni School is also associated with Oxford Advantage curriculum, which is a very premium curriculum by the Oxford uh, University Press. And um, this is a system where we collaborate with the school and give them a holistic and a continuous teaching and development process, uh, which helps not only the teachers but also the students to become the uh, twenty-first century prepared students. Um, so thanks to, once again, my uh, thanks to Govardhan Reddy sir and uh, Triveni School. So nice of you to call me here today.
సినీ నటి కాంగ్రెస్ ఎమ్మెల్సీ విజయశాంతి దంపతులకు బెదిరింపు రావడం కలకలం రేపింది. చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి మీకు నరకం అంటే ఏంటో చూపిస్తా అంటూ బెదిరింపులకు పాల్పడ్డాడు. చంద్రశేఖర్ రెడ్డి విజయశాంతి సోషల్ మీడియా అకౌంట్ను మెయింటైన్ చేసేవాడు. సోషల్ మీడియాలో విజయశాంతిని ఉన్నత స్థానాలకు తీసుకెళ్తానని నమ్మబలికాడు.
దీంతో చంద్రశేఖర్ రెడ్డిని నమ్మి పెద్ద మొత్తంలో విజయశాంతి దంపతులు డబ్బులు ఇచ్చారు. సోషల్ మీడియా అకౌంట్ను మెయింటైన్ చేయకుండా వదిలేయడంతో పాటు ప్రశ్నించినందుకు నరకం అంటే ఏమిటో చూపిస్తానంటూ విజయశాంతి దంపతులపై బెదిరింపులకు పాల్పడ్డాడు. విజయశాంతిని బెదిరిస్తూ చంద్రశేఖర్ రెడ్డి ఎస్ఎంఎస్ మెయిల్స్ను పంపాడు. దీంతో విజయశాంతి అతడిపై బంజారాహిల్స్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
కర్మన్ ఘాట్లోని హనుమాన్ ఆలయం నుండి ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహించారు. తాడ్బండ్ ఆలయం వరకు ర్యాలీగా వెళ్లారు. ఉదయం నుండి హనుమాన్ దర్శనం కోసం బారులు తీరారు భక్తులు. కర్మన్ ఘాట్లోని హనుమాన్ ఆలయం నుండి ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహించారు. తాడ్బండ్ ఆలయం వరకు ర్యాలీగా వెళ్లారు. ఉదయం నుండి హనుమాన్ దర్శనం కోసం బారులు తీరారు భక్తులు.
बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार।
కమాన్ వెహికల్స్ మీద కమాన్ ఎవరు నడవద్దు, ఎవరు కూడా నడవేసి నడిచేటువంటి ప్రయత్నం చేయాలి. దయచేసి అందరూ కూడా వెహికల్స్ మధ్య వెహికల్స్ పెట్టండి. మరి కొద్ది క్షణాల్లో స్పీడ్ అందుకుంటుంది ఈ యాత్ర.
కర్మన్ ఘాట్ నుండి ప్రారంభమైన వీర హనుమాన్ విజయ యాత్ర hyderabad సైదాబాద్ మీదుగా జై శ్రీరామ్ నినాదాలతో డీజే పాటల నడుమ కొనసాగింది. South East zone D C P Kantilal Patil ఆధ్వర్యంలో రెండు వందల మంది పోలీసు బందోబస్తు నడుమ యాత్ర కొనసాగింది. కర్మన్ ఘాట్ నుండి ప్రారంభమైన వీర హనుమాన్ విజయ యాత్ర hyderabad సైదాబాద్ మీదుగా జై శ్రీరామ్ నినాదాలతో డీజే పాటల నడుమ కొనసాగింది. South East zone D C P Kantilal Patil ఆధ్వర్యంలో రెండు వందల మంది పోలీసు బందోబస్తు నడుమ యాత్ర కొనసాగింది.
संकट से हनुमान छुड़ावे, मन
రవీందర్ రెడ్డి గారు మనందరికీ నేతృత్వం వహించేటువంటి నాయకులు శ్రీ రవీందర్ రెడ్డి గారి నేతృత్వంలో పట ఈ సైనా శ్రద్ధాబాద్ ప్రాంతం ఉండేటువంటి అనేక మరి హిందూ దేవాలయాల హనుమాన్ చాలీసా పారాయణం, హనుమాన్ చాలీసా పారాయణ పారాయణము ఒక్క నిమిషంలో ముగించాలి.
रघुपति की बहुत बड़ाई, तुम मम प्रिय भरत सम भाई। सहस बदनो तुमरो यश गावै, अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मा।
ఉన్నటువంటి ఒక శ్రద్ధాబాద్ సుమారుగా కార్పొరేటర్ గారు కొత్తకాపు అరుణా రవీందర్ రెడ్డి గారు.
హనుమాన్ జయంతి సందర్భంగా కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆలయ అర్చకులు, నిర్వాహకులు కవితకు ఘన స్వాగతం పలికారు. హనుమాన్ జయంతి సందర్భంగా కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆలయ అర్చకులు, నిర్వాహకులు కవితకు ఘన స్వాగతం పలికారు.
ఉన్నటువంటి ఒక శ్రద్ధాబాద్ సుమారుగా కార్పొరేటర్ గారు కొత్తకాపు అరుణా రవీందర్ రెడ్డి గారు.
హనుమాన్ జయంతి సందర్భంగా కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆలయ అర్చకులు, నిర్వాహకులు కవితకు ఘన స్వాగతం పలికారు. హనుమాన్ జయంతి సందర్భంగా కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఆలయ అర్చకులు, నిర్వాహకులు కవితకు ఘన స్వాగతం పలికారు.
హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన డ్రోన్ కెమెరాలు మరియు సీసీ కెమెరాలు హనుమాన్ జయంతి ర్యాలీని పరిశీలించారు పోలీసు అధికారులు. హనుమాన్ జయంతి సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన డ్రోన్ కెమెరాలు మరియు సీసీ కెమెరాలు హనుమాన్ జయంతి ర్యాలీని పరిశీలించారు పోలీసు అధికారులు.
రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన. రఘునందన రఘు రఘునందన రఘువర సేవన రఘుపతి ఛాయన.
తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో శంకర్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు. బీఆర్ఎస్ నాయకులు కల్వకుంట్ల కవిత మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను పార్ట్ టైం పొలిటీషియన్ అనడం బాధాకరమన్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు అని, లిక్కర్ స్కామ్లో తీహార్ జైల్లో ఉన్నావు మర్చిపోయావా కవిత అని గుర్తు చేశారు. మీరు ఈ విధంగా మాటలు మాట్లాడడం సిగ్గుచేటు. రెండు తెలుగు రాష్ట్రాల్లోని జనసేన పార్టీ పోటీ చేస్తుంది. మా పని మేము చేస్తున్నాం. మమ్మల్ని పదే పదే గెలకడం మంచిది కాదు. మీ ఇద్దరు జైలు పక్షులు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ప్రజలు పట్టం కట్టడంతోనే మా జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి అయ్యారు. మీడియాలో హైప్ కావాలంటే తీహార్ జైలు గురించి మాట్లాడు, మా అధినేత గురించి కాదు. కల్వకుంట్ల కవిత మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు బహిరంగ క్షమాపణ కోరారు. ఇంకోసారి ఈ రకంగా మాట్లాడితే పరిస్థితి ఇంకో రకంగా ఉంటుందన్నారు.
ప్రజల సంక్షేమం గురించి జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు చేస్తారు. మీరేమో టీఆర్ జైలు గురించి డబ్బులు సంపాదించడానికి మీరు రాజకీయాలు ఫుల్ టైం రాజకీయాలు చేస్తే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. ప్రజలు ఈరోజు యావత్తు దేశం మీ వైపు చూసేలాగా చేసుకోరు ఒక లిక్కర్ స్కామ్లో కవిత మేడం గారు. మీరు కూడా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గురించి నోరు జారిరంటే మొన్న మొన్నటికి మొన్న గతంలో కూడా ఏపీలో ఇదే రకంగా వచ్చినోడు ఇష్టం వచ్చినోడు పనికి వచ్చినోడు పనికి రానోడు మాట్లాడినందుకే ఇలా దిక్కు దివాలు లేకుండా పది సీట్లకు పరిమితం అయిపోయారు. మీరు ఖబర్దార్ చెప్తున్న కవిత గారు, మీరు ఈ రకంగా మీరే కాదు ఇంకెవరైనా జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి తప్పుగా మాట్లాడితే ఇదే రకంగా స్పందన ఉంటుంది, ఇంకో రకం కూడా ఉంటుంది. మీరుకున్న మీరు అనుకున్నట్టు పదేళ్ళు అయిపోయింది ఇక్కడ పార్టీ పెట్టి మేము, జనాలు పెరిగిర్రు, కార్యకర్తలు పెరిగిర్రు, లక్షలాది మంది జన సైనికులు యావత్తు తెలంగాణలో ఉమ్మడి పది జిల్లాలలో మాకు అండగా ఉన్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారి మీద మీరేదైనా మాట్లాడాలంటే రాజకీయంగా మాట్లాడండి. ఆయన ఎంతవరకు సర్వీస్ చేసిండు, పొలిటికల్ అంటే పొలిటికల్ ప్రాసెస్లో సర్వీస్ ముందుండాలి. మీరేం చేస్తున్నారు? ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్, తర్వాత మీరు వెనకేసుకోవడం, జైలుకి వెళ్ళడం అటువంటి కాదు తల్లి. సర్వీస్ ఫస్ట్, తర్వాత నెక్స్ట్ మీ గురించి ఆలోచించుకోవాలి. దయచేసి ఇంకోసారి మాట్లాడేటప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి జాగ్రత్త మాట్లాడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం దుండిగల్ మున్సిపాలిటీ శంభీపూర్లోని కార్యాలయంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి చెందిన తాజా మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, వివిధ కాలనీల సభ్యులు, సంఘ సభ్యులు మరియు తదితరులు మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు కార్యాలయంలో మర్యాదపూర్వకంగా కలిశారు.
ఈ సందర్భంగా పలు సమస్యలు పరిష్కరించాలని విన్నవించారు. వారు సానుకూలంగా స్పందించి ప్రజా సమస్యల పరిష్కారమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని తెలిపారు. అదేవిధంగా పలు ప్రాంతాల్లో జరగబోయే శుభకార్యాల వేడుకల్లో పాల్గొనాలని పలువురు ఆహ్వాన పత్రికను అందజేశారు.
గాజుల రామారంలో శ్రీ భక్తాంజనేయ స్వామిని దర్శించుకున్న మాజీ ఎమ్మెల్యే కూనా శ్రీశైలం గౌడ్. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని గాజుల రామారంలో మాజీ ఎమ్మెల్యే congress party రాష్ట్ర నాయకులు కూనా శ్రీశైలం గౌడ్ శ్రీ శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానంలో స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
అనంతరం పండితుల వేదమంత్రాల మధ్య స్వామివారి ఆశీర్వాదం పొందారు. ఈ సందర్భంగా కూనా శ్రీశైలం గౌడ్ మాట్లాడుతూ ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా గాజుల రామారంలోని శ్రీ భక్తాంజనేయ స్వామిని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులు, అనుగ్రహం, స్వామివారి చల్లని దీవెనలు నియోజకవర్గ ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో సారా నాగేంద్ర వర్మ, యామ్ సాగర్, గోమారం లక్ష్మారెడ్డి, రామకృష్ణ, యశ్వంత్ రెడ్డి, సుజీత్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, రవికిరణ్, సాయి కిరణ్ రెడ్డి, హేమంత్, శ్రీరాములతో పాటు తదితరులు.